పీరీల పండుగ అది మొదలైంది. దానికి సంబంధించిన విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. ఈరోజు కొంతమంది ఇంటిగా మరి దాదాపు కొంతమందికి అంటే దే పీరీలను అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. దానికి సంబంధించిన విజువల్స్ అయితే చూస్తున్నాం. మనం చూస్తున్నాం పీరీలు మనం లైవ్ ద్వారా చూస్తున్నాం మన గ్రామంలో. పీరీలకు సంబంధించిన విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. గ్రామంలో దాదాపు పీరీలకు సంబంధించిన మనం విజువల్స్ అయితే చూస్తున్నాం. ఇక్కడ ఏం జరుగుతుంది ఏందనేది లైవ్ ద్వారా చూస్తున్నాం. దాదాపు అయితే మనం ఇప్పటి వరకు అయితే ఇటు ఇక్కడ నుంచి అయితే మెయిన్ చౌరస్తా అంటే ఎక్కడైతే పీరీలు అయితే నిలబెడతారో అక్కడ నుంచి అయితే కొంచెం ముందుకు వెళ్ళడం జరిగింది. ఇటు ఉన్న కొంతమంది ఆ పీరీలకు సంబంధించిన భక్తుల ఇండ్లకి వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ రిటర్న్ అయితే రావడం జరుగుతుంది. దాదాపు పండుగ సంబంధించిన విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఇది ఎక్స్క్లూజివ్గా వెలిచాల స్టార్ట్ అయిన పీరీల పండుగకు సంబంధించిన విజువల్స్ ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీకు మళ్ళీ అంటే ఫర్దర్గా ఇంకా ఎప్పుడెప్పుడు ఉంటుంది పీరీలకు సంబంధించిన విజువల్స్ సంబంధించి మీకు ఇంకా పూర్తిగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఇది ప్రస్తుతానికైతే మనం ఇక్కడ నుంచి ఈ పీరీలు పెట్టే స్థలం అంటే దాదాపు పార్క్ దగ్గర ఉన్న మసీద్ దగ్గర ఉన్న అక్కడ నుంచి ఎవ్రీ ఇయర్ ఇక్కడ నుంచి అయితే వెళ్తుంది. దాదాపు గ్రామాల్లో కొంతమంది అంటే స్పెసిఫిక్గా వాళ్ళ ఎవరైతే ఎక్కువ మంది భక్తులు ఉంటారో వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తా. మనకి పూర్తిగా మనకు సుధా కరెక్ట్గా తెలియదు కానీ వాళ్ళైతే తిరగడం జరుగుతుంది. దాదాపు టైం అయితే ఇంకో గంట రెండు గంటలు పట్టే అవకాశం ఉంటుంది. దాదాపు మండే రోజు పండుగ ఉండే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన విజువల్స్ అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే ఇది కొనసాగుతుంది. మరొక లైవ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends.